ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు Ippili Narasimha Sharma. గతంలో నేను ఈ ఛానల్ ద్వారా కొన్ని వీడియోలు మీకు చేశాను, సహృదయంతో ఆదరించారు, చాలా సంతోషం. ఇప్పుడు రామచంద్రమూర్తి తాలూకా శ్రీరామనవమి సందర్భంగా మీకు అన్ని విషయాలు, అంటే రామాయణ మహాభారతాలు అందరికీ తెలుసనే ఉద్దేశంతో రాముడి తాలూకా వ్యక్తిత్వం గురించి తెలియజేయాలనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. రామచంద్రమూర్తి పుట్టుక ఒక ఉన్నతమైనది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి కూడా నవగ్రహాల తాలూకా ప్రభావం వల్ల మానవ జీవితం ఎంత ఉన్నతంగా ఉంటుంది, ఎంత దిగజారిపోతుంది అన్నది మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆ ప్రకారంగా రామచంద్రమూర్తి పుట్టుక పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశిలోకి చంద్రుడు ఉన్నాడు. అక్కడే కర్కాటక రాశిలో చంద్రుడితో కలిసి గురుడు ఉన్నాడు. చంద్రగురుడు కలయిక గజకేసరి యోగం అంటారు. అయితే తర్వాత పునర్వసు నక్షత్రం గురు మహాదశ శేషం ఉంటుంది. ఆ గురు మహాదశ శేషంలో ఎంతో కొంత రాముడు కొన్ని ఇబ్బందులు పడ్డాడు. తర్వాత జ్యోతిష శాస్త్రపరంగా మంద శని మహాదశ వచ్చింది. ఆ శని మహాదశలో 19 సంవత్సరాలు కూడా రామచంద్రమూర్తికి ఏవో కొన్ని రకాల ఇబ్బందులు కూడా చాలా వరకు కూడా వచ్చినట్టు రామాయణంలో ఒక భాగంలో చెప్తారు, ఎక్కడో ఒక దగ్గర. తర్వాత ఎందుకంటే పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రం కలగలిసిన రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కలిసి ఉన్నది రాశి కర్కాటక రాశి. ఆ కర్కాటక రాశి కర్కాటక లగ్నం. అయితే లగ్నమందు చంద్రుడు ఉంటే అందమైన వాడని అప్పుడే పుట్టింది కాబట్టి లగ్నమందు ఎవరికైనా చంద్రుడు ఉన్నట్టయితే వాళ్ళు అందంగా ఉంటారని చెప్పి, అలాగే రామచంద్రమూర్తి కూడా మంచి అందగాడు. ఈ ప్రకారంగా గురు మహాదశ అయిపోయింది. తర్వాత పుష్యమి నక్షత్రం శని మహాదశ 18 సంవత్సరాలు అయిపోయింది. తర్వాత బుధ మహాదశ 17 సంవత్సరాలు కూడా ఆ రాశిలో వస్తాయి. వచ్చిన తర్వాత కర్కాటక రాశికి ఆ తాలూకా వ్యక్తిత్వంలో ఉన్నతంగా ఆ దశలు బాగా గడిచాయి కాబట్టి రాముడు ఆదర్శ పురుషుడయ్యాడు. ఈ ప్రకారంగా ఇంకా గ్రహ సముదాయం కూడా అంత అనుకూలించి రామచంద్రమూర్తి ఆ విధంగా పుట్టాడు. అలాగ అందరికీ కూడా కుదరడం కష్టం. మన తాలూకా నిత్య జీవితంలో రాసుల ప్రభావంలో కొంతమంది అడుగుతుంటారు, నేను బహుగా బతికానండి, ఇప్పుడు నేను ఒక కొంచెం మామూలుగా స్థాయిలోకి దిగిపోయాను, లేకపోతే ఇప్పుడు ఒక స్థాయి నుంచి ఇప్పుడు వచ్చానండి, ఇప్పుడు బహుగా బతికాను, ఇప్పుడు బతుకుతున్నాను, చాలా బాగున్నాను అనేటువంటి ఇలాంటివి క్రీనీడలు ఉంటాయి జీవితంలో. ఆ నీడలన్నిటికీ కారణం ఏమిటంటే నవగ్రహాల ప్రభావం అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. దాన్ని ఎంతవరకు కూడా నమ్ముతారు అనేది ప్రజలు కొంతమంది ఏం చేస్తారంటే వైజ్ఞానికంగా ఆలోచిస్తే జ్యోతిష శాస్త్రం గొప్పదే అని చెప్పుకోవచ్చు. ఈ ప్రకారంగా ఈ రామచంద్రమూర్తికి కూడా ఇటువంటి గ్రహ సముదాయం అన్వయించబడి చక్రవర్తిగా మెలిగి మనకి ఆదర్శ పురుషుడిగా అయ్యి అవతార పురుషుడే నారాయణుడు అయ్యాడు అని మన భాగాల్లో మనం చెప్పుకున్నాం. అయితే జ్యోతిష శాస్త్రంలో ఎవరిని కూడా ఆ నా తాలూకా సూర్యేందు భౌమపత వాక్పతి కావ్య శౌరి అంటుంది వేదంలో కూడా, వెంకటరమణమూర్తికి కూడా. ఈ ప్రకారంగా నవగ్రహాలు కూడా అందరూ భగవంతుడు నారాయణమూర్తిని ఆరాధించిన వాళ్ళే. కానీ వాటి వాటి ధర్మాలన్నీ పరిపాలించిన వాళ్ళు. ఆ ధర్మాన్ని పరిపాలించినప్పుడు ఆ ధర్మానికి విరుద్ధంగా ఏ దేవుడు కూడా లేడు. ఆ ధర్మ ప్రవర్తనలో ఆ మనిషి కష్టపడతాడు, సుఖపడతాడు, మంచి యోగ్యుడవుతాడు, మళ్ళీ ఒక్కొక్కప్పుడు కష్టపడి మళ్ళీ దిగజారిపోతాడు. దిగజారిపోయిన వ్యక్తి మళ్ళీ భవిష్యత్తులో మంచి ఉన్నతులుగా ఎదుగుతాడు. వీటన్నిటికీ కారణాలు ఏంటంటే ఆయా దశల తాలూకా ప్రభావాలు, ఆయా ధర్మాలు. అటువంటి ధర్మాలన్నీ కూడా తట్టుకుని మరీ నిలబడగలిగినటువంటి గొప్ప చక్రవర్తి రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తికి ఈ శ్రీరామనవమి సందర్భంగా రామచంద్రమూర్తి తాలూకా ఆశీస్సులు మనకందరికీ అందాలని చెప్పేసి మనం ఆశిద్దాం. రామచంద్రమూర్తి నడిచే నారాయణుడిగా మనం ప్రార్థిద్దాం. అందరం కూడా రామచంద్రమూర్తిని స్మరిద్దాం, తరిద్దాం.